ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మల్లెపువ్వు చెట్టు. ఇందులో వచ్చేసి నాకు తెలిసి మూడు నాలుగు రకాలైతే ఉన్నాయి. ఇది వచ్చేసి మల్లెపువ్వు చెట్టు. అలాగే నెల్లూరు మల్లె ఆ పువ్వు చెట్టు కూడా ఉంది. ఇంకా సన్నజాజి సన్నజాజి చెట్టు, ఈ చెట్టు, ఈ రెండు చెట్లు అయితే పెంచుతున్నాము. ఇంకొక చెట్టు కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. దాని పేరు అయితే తెలియదు, వాళ్ళకు కూడా అడిగి తెలిసాను. మల్లెపువ్వు చెట్టు అంటున్నారు, కానీ మల్లెపువ్వు అంటే దానికి వచ్చేసి పూలైతే కాస్త లావు అయితే వచ్చాయి. దీనికైతే ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. పూలు అయితే మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు కనపడుతున్నాయి కదా ఈ విధంగా. నెల్లూరు మల్లె వచ్చేసి దీనికంటే పొడవుగా వస్తుంది. అంటే పూలు సైజు వచ్చేసి పువ్వు సైజు వచ్చేసి దీనిలాగే కాస్త పొడవుగా లైట్గా లావు అయితే ఉంటుంది. ఈ విధంగానే ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం సైజు తక్కువ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే సన్నజాజి చెట్టు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎవరైనా పెంచుకోవాలనుకున్న వాళ్ళు తెలుస్తుంది. ఈ చెట్టే చాలా బెస్ట్ మల్లెపువ్వు చెట్లలో.